నానికి పొద్దుటి నుండి వీళ్ళిద్దరు రకరకాల భాషల్లో హ్యాపీ బర్త్డే చెప్పాలని ప్రాక్టీస్ చేస్తున్నారు. సో చెప్పు బేటా.
చెప్తున్నారు కూడా వచ్చి.
స్పానిష్లో ఫెలీజ్ కంపలానియోస్.
సెప్టెంబర్ మంత్లో మా బెరిబాబు పుట్టాడు, మా షెక్కు మేడం పుట్టింది, అండ్ ఇప్పుడు మన ఛానల్ కూడా యానివర్సరీ కాబట్టి స్పెషల్ మంత్ ఇది.
బంగారం అన్న గద్వాల్ చీరలు అంటే ఎంత పిచ్చి ఉండేదంటే అసలు నేను కట్టేటి ఎవరు కట్టరని అనేవాళ్ళు ఆ చీరలు కడితే.
నా పెద్ద కొడుకు ఇప్పుడైతే నా కడుపులో పడ్డాడో నాకు ఫుల్ కలిసి వచ్చింది. ఈడు పుట్టినాక మా ఇంట్లోకి హ్యాపీనెస్ వచ్చింది. ఈరోజు మా అత్తమ్మ బర్త్డే, అంటే మాకు చాలా స్పెషల్ డే అనమాట. అమ్మ ఇప్పుడు నీకు సెవెంటీ టూ నుండి సెవెంటీ త్రీ, డెబ్బై రెండు నుండి డెబ్బై మూడు వచ్చినాయి. కూర్చోబెరి. నానికి పొద్దుటి నుండి వీళ్ళిద్దరు రకరకాల భాషల్లో హ్యాపీ బర్త్డే చెప్పాలని ప్రాక్టీస్ చేస్తున్నారు. సో చెప్పు బేటా.
చెప్తున్నారు కూడా వచ్చి.
స్పానిష్లో ఫెలీజ్ కంపలానియోస్.
కరెక్ట్ చెప్తున్నారు, రాంగ్ చెప్తున్నారు నాకైతే తెలియదు. ఇంకా తమిళ్లో,
మర్చిపోయినా.
కన్నడలో
సేమ్ తెలుగులో అయితేనే ఉంటాయి సేమ్, కానీ ఒకటి రెండు వర్డ్స్ డిఫరెంట్.
అంతేనా? నాని బర్త్డే కదా, నీకేం కావాలి?
రాత్రి పన్నీర్ ఫ్రైడ్ రైస్ కావాలి.
నైట్ పన్నీర్ ఫ్రైడ్ రైసా?
నాన్ వెజ్ తింటలేం కదమ్మా.
అవును, ఎందుకంటే నవరాత్రులు కాబట్టి నాన్ వెజ్ తినట్లేదు.
అవును కదా.
సో నీకు పన్నీర్ ఫ్రైడ్ రైస్. నీకు బేటా?
హ్యాపీ ఉంటే నాకు అబ్బా నానాని
అబ్బా
మీరు తింటే నాని హ్యాపీగా ఉంటుంది కదా.
అదే కదా. కలిసి పెట్టండి. ఏం పెట్టాలి?
ఏమంటారు తెలిసిన తర్వాత ధ్రువ విడు ఏం తింటారో నేను అదే తింటా అంటారు. మా అన్నకి తెలుసు నేను
శైలేష్ కూడా అడిగిండు, నాకేం పార్టీ ఇస్తున్నావు నీ చేత వండి పెట్టాని. ఈరోజు నాది కాదురా మీ అక్క వండుతుందంట, ఏం వండుతుందో నాకు తెలియదు అని చెప్పింది.
అందరు పార్టీ అడుగుతున్నారు. మేమైతే సబ్స్క్రైబర్ మీట్ పెట్టడానికి కారణం సెప్టెంబర్ మంత్, because September మంత్లో మా బెరిబాబు పుట్టాడు, మా షెక్కు మేడం పుట్టింది, అండ్ ఇప్పుడు మన ఛానల్ కూడా యానివర్సరీ కాబట్టి స్పెషల్ మంత్ ఇది. సో ఈరోజు వాళ్ళకంటే పన్నీర్ పులావ్ చేస్తామ్మా, నేను ఐస్ క్రీమ్ తీసుకొస్తా, అండ్ కేక్ కన్నా నన్ను ఇంట్లో చేయమన్నాడు.
అది చేయమ్మా, అది ఉంటే జీరో బటర్ చేస్తే సంథింగ్.
అజయ్నా
నన్ను బర్త్డే అన్నీ చేపిస్తా ఉన్నాని.
మణిగాడు అన్నట్టు అంటున్నావు ఏందో, మణిగాడు అందరికి అదే చెప్పేసిండు, చెక్కుబాయ్ చెక్కుబాయ్ అని.
ఏం చెప్పాడు? ఆడ అన్నదే నేను అంటున్నా నిన్ను.
అదే అంటున్నా, అందరు అట్లనే పిలుస్తుండ్రు వాడు పిలిచినట్టు.
ఓకే, ఇంకా మామయ్య ఉన్నప్పుడు నీ బర్త్డే అసలు గుర్తుంటుందా మామయ్యకి?
నువ్వు శకిబాయ్ నన్ను
మనం అంత చేసుకోవాలి.
కొత్త చీర కట్టుకుంది పొద్దునే, కొత్త చీర ఇచ్చా, పట్టు చీర కూడా తెచ్చా, అది వద్దంట, అది కంఫర్టబుల్ లేదు నాకు, ఇదే కంఫర్ట్ ఉంది, హాయిగా ఉంది అని చెప్పి కట్టుకుంది. తన తనకి ఏది నచ్చితే అది, ఏది కంఫర్ట్ ఉంటే అదే అనమాట. సో ఈరోజు మా ఆయన కూడా పొద్దునే పూజ, మేము సెవెన్ థర్టీ ఎయిట్ లోపల పూజ చేసేసుకుని ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఈరోజు తొందరగా వస్తేనే అమ్మ బర్త్డే కదా, ఇంట్లో చిన్నగా సెలబ్రేషన్ చేసుకుందాము అనేసి. అత్తమ్మ అవేమొద్దు, మనం అందరం మంచిగా ఇంట్లో ఉంటే చాలు అని అనింది. మామూలుగా అయితే బయటికి వెళ్దాం అనుకున్నాం లంచ్, కానీ ఇప్పుడు నాన్ వెజ్ తినట్లే వద్దు అని అన్నాడు.
వద్దు.
ఇంకా నీకు నీ బర్త్డే ఎప్పుడన్నా ఎట్లా ఏమన్నా ఎప్పుడన్నా అనుకున్నావా అమ్మ ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలని?
ఎప్పుడు అనుకోలేదు బిడ్డ. మా అమ్మోళ్ళు ఏం చేసిండ్రో నాకు తెలియదు. నా పెళ్ళి అయిన సంది కూడా మేమంతే. మా పిల్లలది కూడా సంవత్సరానికి ఒకసారి మామూలుగా ఇంట్లోనే వాళ్ళకి ఇట్లనే అడిగి వాళ్ళ కోరిక కోరింది వండి పెట్టడం, వాళ్ళు తినడం, మేము హ్యాపీగా ఉండడం అంతే.
నీకు ఒక విషయం తెలుసా, ఇప్పుడు మీకు పండగ వస్తే ఒక నాలుగైదు టీ షర్ట్లు, మామూలుగా ఏదైనా ఎక్కడికన్నా ట్రిప్ వెళ్తుంటే నాలుగైదు డ్రెస్సులు, ఫంక్షన్ వస్తే నాలుగైదు డ్రెస్సులు. మేము చిన్న ఉన్నప్పుడు అయితే బర్త్డేకి
దసరాకు ఒకటి, సంక్రాంతికి ఒకటి, బర్త్డేకి ఒకటి.
ఆ మూడు డ్రెస్సులే. అవి కూడా ఇప్పుడు పెద్దోళ్ళు ఉన్నారనుకో, అక్క చెల్లెళ్ళు అక్క పెద్దదంటే అక్క డ్రెస్ పిల్లలకి ఇచ్చేసి అట్లా షేర్ చేసుకున్నాం. మేము ప్రతి ఒక్క డ్రెస్ చిన్నగానన్నా చినగాలి లేదా పొట్టిగన్నా అవ్వాలి, అప్పటి వరకు వాడేవాళ్ళం కదా. అండ్ ఇన్ కేస్ ఒకవేళ
అందులో ఒక దసరాకు మంచి బట్టలు తెచ్చేది, అవి ఉతికి పక్కకు పెట్టుకునేది. ఎవరిదైనా ఫంక్షన్ అయినా ఎక్కడైనా పోయినా అవే వేసుకునేది. వాళ్ళని ఏం కలర్ కావాలి ఏంటి అని కాదు, వాళ్ళ నాన్నకి ఏది నచ్చుతుంది వాళ్ళ అమ్మకి ఏది నచ్చితే అదే తీస్తే అదే తొడుక్కోవాలి, తొడుక్కోకపోతే నువ్వు అట్లనే ఉండని చెప్పేవాళ్ళం.
తెలుసా
అందుకే మా పిల్లలు ఎంత మేము చెప్పినట్టు ఇప్పటికి కూడా వింటారు కదా అందరూ.
వెరీ గుడ్ వింటాడు. బెర్రీ చెర్రీకి ఏంటంటే అమ్మ ఒక గిఫ్ట్, నాన్న ఒక గిఫ్ట్, పిన్ ఒక గిఫ్ట్, బాబాయ్ ఒక గిఫ్ట్, అట్లా అందరు ఇన్ని గిఫ్ట్లు, అచ్చనత్త ఒక గిఫ్ట్. సో
నానిని మళ్ళీ అడుగుతారు, ఇన్ని తెచ్చినాక నాని నువ్వేమి ఇస్తావని.
అంటే ఏది చేసినా వాళ్ళ కోసమే. కానీ అప్పట్లో అట్లా ఉండేది బేటా, బర్త్డేలు ఉండేవి కాదు. కేక్ తేవడానికి కూడా డబ్బులు లేకపోతే ఇంట్లో సిర చేసి ఒక గిన్నెలో పెట్టి దాన్ని రివర్స్ చేసి అది కట్ చేసేవాళ్ళు. స్కూల్కి చాక్లెట్లు పంచడానికి ఎన్ని రోజుల నుండి కాకబట్టే వాళ్ళం తెలుసా?
చాక్లెట్లు ఎవరు పంచిండ్రే? మేమైతే పంచలేదు, లేని గొప్పేది. కానీ మేము మా పిల్లలకి ఎవరికి చాక్లెట్లు పంచలే. కానీ వాళ్ళకి పులిహోర అన్నము, పూరీలు, వడలు, ఏవి ఎవరికి ఏది కావాలంటే అవి చేసుకొని ఇంట్లో వాళ్ళది వాళ్ళే తిని ఉండేది
ఇంకా ట్రిప్కి పోయినా కూడా అన్ని సామాన్లు సర్దుకొని ఆడపోయి అక్కడ వండుకునే వాళ్ళం.
వండేదాన్ని. వండి అందరేమో పోయి వచ్చే వరకు మాది వంట అయ్యి మా పిల్లలకు పెట్టి బట్టలు ఉతికి చేసే వరకు అడిగే వరకు దండం పెట్టుకుందామంటే దేవుడు కనబడడు,
అందుకే పతియే ప్రత్యక్ష దైవం, మామనే నీ దైవం.
తింటానికి కూడా తినడు.
ఎటు తిరిగి వచ్చినా మామకు దండం పెట్టుకోవాలి.
అదైతే గ్రేట్. ఇప్పుడు ఆయన లేనందుకు నేను చాలా బాధపడుతున్నా ఒక్కొక్క రోజు.
కానీ మా మామ మస్తు మంచిగా చూసుకునేవాడు అంట పిల్లల్ని.
మంచిగా పిల్లల్ని చూసుకునేది. ముందు తిట్టేవాడు, కానీ ఒక్కరోజు నేను ఊరికి పోతే ఇంట్లో ఉండకపోయేది.
ఇగో మా ఆయన మా అత్తమ్మ బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇద్దాం కన్ను అని అంటే మీ ఇష్టం, ఏమన్నా తీసుకోండి ఏమన్నా కొనుక్కోండి అంటే అత్తమ్మ అనేది బంగారం కొనుక్కుందాం అనేది. మా అత్తకు బంగారం అంటే మస్తు ఇష్టం. సరే ఇద్దరం అత్త కోడళ్ళం డిసైడ్ అయినాం, ఏం కొందాం ఏం కొందాం అని తర్వాత అనుకున్నాం. మా ఇంట్లో అమ్మవారు ఉంది కదండి, చిన్న విగ్రహం, అమ్మవారికి చిన్న నల్ల పూసల దండ గోల్డ్ది చేయిద్దామని డిసైడ్ అయ్యామన్నమాట అత్త కోడళ్ళం. మా ఆయన అన్నాడు సరే అమ్మవారికి అయితే నేను చేయిస్తా, మీరు ఇద్దరు కలిసి ఏమన్నా చేసుకోండి అంటే మాకేం రావట్లే.
ఫోన్ కొనిపినానికి.
ఫోన్ కొనిస్తా అన్నాడు నాన్న. ఫోన్ ఉంది కదా కానీ వేరే కొనిస్తా అన్నాడు. మా ఇద్దరికి నాన్నకి ఏం కొన్నా కమ్మలు కావాలమ్మా,
ఫోన్ మీరే తీసుకుంటారు, నాకు ఉంచుతారా?
నాని సీక్రెట్, నాని సీక్రెట్.
నీ కొడుకు కొనిస్తా అంటున్నామ్మా. రవ్వల గాజులు కావన్నా, ఇంకా చెప్పు ఏం కావాలో.
ఏది వద్దమ్మా, చాలు ఈ పాటికి సంతోషం, నాకు ఇదే హ్యాపీ.
గోల్డ్ అంటే ఎంత ఇష్టమో, ఉన్నగాని ఒక్కగాని ఒక్క
ఒకప్పుడు ఉండే, ఇప్పుడు లేదు.
అవే బరువు అవుతున్నాయి అంటున్నావు కదా.
జీరో.
నన్ను అడిగింది ఏం కావాలి అత్తమ్మ నీకు అంటే,
ఒకప్పుడు బంగారం అన్నా గద్వాల చీరలు అంటే ఎంత పిచ్చి ఉండేదంటే అసలు నేను కట్టేటి ఎవరు కట్టరని అనేవాళ్ళు ఆ చీరలు కడితే. ఇప్పుడా ఏం చీరలు అబ్బా బరువు అవుతున్నాయి అంటున్నా.
నన్ను అడిగింది బర్త్డేకి ఏం కావాలి అత్తమ్మ అంటే కాశీకి తీసుకోవాలంట. తీసుకోపోతా ఈసారి వెళ్ళినప్పుడు కాశీకి అత్తమ్మని తీసుకెళ్తాను. కానీ వెదర్ అంతా మంచిగా ఉండాలి అండ్ అక్కడ ఏమి అంటే స్పెషల్ డేస్ లేకుండా నార్మల్ డేస్ వెళ్తేనే అత్తమ్మకి మంచిగా చూపించవచ్చు. ఆల్రెడీ ఒకసారి వెళ్ళింది, నైన్ డేస్ నైన్ నైట్స్ వెళ్ళి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా అంతే హాస్పిటల్ ఉంది. ఎన్ని డేస్ ఉన్నావు అమ్మ? పది రోజులు.
పది రోజులు పది పదిహేను రోజులు
అది నాకు ఇంకా గుర్తుంది. ఏంటంటే వచ్చింది కాశీకి వెళ్ళి వచ్చిన తర్వాత జ్వరం వచ్చింది, హాస్పిటల్ పోతున్నా అని బ్యాగ్ పట్టుకొని ఇక్కడ వాకి పోగానే చెర్రీ ఫుల్ కసుమని తుమ్మిండు. వీడేంది నేను హాస్పిటల్కి పోతుంటే తుమ్మిండు, మళ్ళీ వస్తానా రా నాయే అని చెప్పి ఈడ కూర్చొని వాటర్ తాగి వెళ్ళినావు అంతే, రాలేవు. ఫిఫ్టీన్ డేస్ ఆడనే ఉంది. కానీ అయితే అప్పుడు ఎంత భయపడ్డాం తెలుసా, డాక్టర్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ చెప్పిండు. బెర్రీ కడుపులో ఉన్నాడు ఇంకా,
కడుపులు ఉన్నాడే వాడు, కడుపులు ఉన్నాడు.
వీడు ఇంకా చిన్నోడు అంతే.
మీరు ఫారెన్ నుండి వచ్చిండ్రు.
మేము వెళ్ళేసి వచ్చినాం,
ఇట్లా ఊరికే వీళ్ళని ఆలోచించేదాన్ని కదా, బాగా నీరు వచ్చి ఇంత లావు అయిపోయి ఇది రాక చాలా అవస్థ పడుతున్నా అప్పటికి. కానీ ఎవరు లేనిది నాకెందుకు అన్నట్టు ఉండేది. మా బిడ్డ దగ్గర ఉండేది. ఎంత తీసుకపోయినా నాకు వీళ్ళ మనాదితోటి అట్లా అయిపోయినా. తర్వాత తీసుకుపోయి నేను ఇట్లా ఆ రోజు బుధవారం నేను ఇక హాస్పిటల్కి పోతామ్మా అని ఇట్లా కడప దాడుతున్నా, ఈ మా వీడు తుమ్మిండు.
కసు తుమ్మిండు, ఏందే ఇట్లా దుమ్ముతున్నాడు అని
మళ్ళీ వచ్చి కూర్చొని నీళ్ళు తాగి పోయినా అంతే. ఇంకా ఒక నెల రోజులు.
రాలేదు. ఇక అక్కడనే హాస్పిటల్ ఉంది. మేము మస్తు టెన్షన్ పడ్డాం అసలు. వీ నేనేమో ఫుల్ కడుతున్నా సెవెన్ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత అత్తమ్మ హాస్పిటల్ ఉంది. డాక్టర్ ఏమో ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్తే టెన్షన్. షుగర్ ఎంత అయింది తెలుసా? Five twenty. అసలు అంత షుగర్ ఉంటే ఎవ్వరు ఎవ్వరు నడవరు అన్నారు కదమ్మా.
ఇప్పటికంటాడు ఆ డాక్టర్ నన్ను చూడంగానే, అసలు నువ్వు ఎట్లా బతికినావమ్మా, చాలా గ్రేట్, నువ్వు ఒకప్పుడు కష్టపడ్డావు కావచ్చు అందుకే ఇట్లా బతికినావు అంటాడు.
అంత కష్టపడి మేమంతా ఏడ్చి అన్ని సేవలు చేసి ఇంటికి తీసుకొస్తే మేమేం చేయలేదంట. నా చిన్న మన్మడు పుట్టి నేను మంచిగా అయిపోయినా, నా చిన్న మన్మడు పుట్టి నేను మంచిగా అయిపోయినా.
అంతే కదనే, వానితోటి నేను హ్యాపీగా ఉన్నా, నేను ఇప్పటికీ చెప్తా. కానీ వాడు ఇప్పుడు మాట వింటలేడు, ఇప్పుడు నచ్చుతలేడు వాడు నాకు. వానికి నాకు రోజు గొడవ అవుతుంది.
లేదు నాని,
కానీ వాడితోటే నేను హ్యాపీగా ఉన్నా.
సో ఇట్లా అన్నమాట.
వాడే దుబాయ్ తీసుకుపోయిండు, గోవాకు తీసుకుపోయిండు. నా కొడుకు ఏం చేసిండు? వాని వల్లనే కదా నేను వచ్చింది. ఊ అంటున్నావు, అవునా కాదా?
జరు మేము ఎంత దూరం మళ్ళీ మేము ఇద్దరం దగ్గర వచ్చి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతుంటాం.
కాదు, ఫారెన్ మీరు పోయిండ్రు, వచ్చిండ్రు. మీరు దుబాయ్కి జాబుకు పోతే ఎవరి గురించి వచ్చినా వాడి గురించే కదా నేను వచ్చింది.
ధ్రువ్, ఇది ఎక్కడ న్యాయం ధ్రువ్?
మనం ఇద్దరం మంచి గురించి చెప్తే వాడికే సపోర్ట్ చేస్తుంది చూడు.
ఇద్దరు గురించి వచ్చిన
చిన్నవాడు అంత ఇంతే ఎప్పుడు
కాదు నాన్న, నీ గురించి వాని గురించే పోయినా మరి నేను దుబాయ్కి.
ఇప్పుడు దాకా వాడాలి.
నా పెద్ద కొడుకు ఇప్పుడైతే నా కడుపులో పడ్డాడో నాకు ఫుల్ కలిసి వచ్చింది. వీడు పుట్టినాక మా ఇంట్లోకి హ్యాపీనెస్ వచ్చింది, వీడితో లక్ష్మి వచ్చింది, వీడితో సంతోషం వచ్చింది అనమాట. వీళ్ళిద్దరు అట్లా. సో నా పెద్ద కొడుకు ఇట్లా కడుపులో పడ్డాడో లేదో మా ఆయనకి ప్రమోషన్ వచ్చింది. నా పెద్ద కొడుకుని ఇట్లా నేను ఎత్తుకున్నానో లేదో నాకు యూఎస్కి వీసా వచ్చింది. అప్పుడు మేము సిక్స్ ఇయర్స్ వెళ్ళి ఉన్నాం అనమాట. వాడు లక్ష్మి, నువ్వు హ్యాపీనెస్, నువ్వేం వాడేం తక్కువ కాదు, నువ్వేం ఎక్కువ కాదు. కానీ ఏదైనా కూడా నేను కలిసి వచ్చిన కదమ్మా నీకు. సో ఇది మా ఇంట్లో పెద్ద పండుగ అండి. జస్ట్ సింపుల్గా ఇట్లా మాట్లాడుకుంటున్నాం. కానీ నేను రావడం కన్నా నా పెద్ద కొడుకు, చిన్న కొడుకు కన్నా ఏదైనా సరే ఈ ఇంట్లో ఇంత సిస్టమేటిక్గా ఉండడానికి, పద్ధతిగా ఉండడానికి, మేము హ్యాపీగా వర్క్ చేసుకోవడానికి మనస్ఫూర్తిగా నేను ఎప్పుడూ ఒప్పుకునేది ఏంటంటే మా అత్తమ్మ. తను మాకు సపోర్ట్. నేను జస్ట్ ఇరవై తొమ్మిది రోజులు, ఇరవై అంటే ముప్పై రోజుల బేబీని అత్తమ్మకి ఇచ్చా. ఎందుకంటే నాకు అప్పుడే జాబ్ వచ్చింది. జస్ట్ మధ్యాహ్నం వచ్చి పాలిచ్చి ఆఫీస్కి వెళ్ళేదాన్ని సంజయ్ తుమ్మ దగ్గరికి. అప్పుడు వీడిని మొత్తం ఇంకా లిటరల్లీ మా అత్తమ్మనే పెంచింది. నేను వచ్చి పాలిచ్చి మళ్ళీ ఇట్లా ఇచ్చేసేదాన్ని అనమాట. ఆఫీస్కి వెళ్తే అప్పుడప్పుడు నా ఎక్కడికి వెళ్ళినా అత్తమ్మ కొంగు ఇట్లా ఇది ఉంటుంది కదా, ఏం చేస్తుంటే తెలుసా బెరీ నువ్వు ఉండు నీకు ఇది పెడతా, నువ్వు ఏం చేస్తుంటే నేను చూపిస్తా. ఇది ఉంటుంది కదా, దీన్ని ఇట్లా ఇట్లా చుట్టుకొని ఈ ఫింగర్ ఇట్లా పెట్టుకొని నాని వెనకాల తిరుగుతుంటే వీళ్ళంతా ఎక్కడికి పోయినా ఇంతే. మన నా అత్తమ్మ నేను బాత్రూమ్ కోతరా వదులురా అంటే ఇది ఇట్లా జింజగానే బాత్రూమ్ బయటనే ఇది ఫింగర్ ఇట్లా వేసుకొని బాత్రూమ్ బయటనే వెయిట్ చేస్తుండే.
చిన్నగా ఉన్నప్పుడు ఆరు నెలలు ఏడు నెలల తర్వాత బంద్ చేసేసిన.
బాత్రూమ్ బయట నుండి వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఇట్లా ఎందుకు చుట్టుకుంటున్నావు, వాడే చుట్టుకున్నాడు, వాడు ఇట్లా చుట్టుకున్నాడు.
ఇప్పటికి కూడా అంతే, కొంగు పట్టుకునే తుడుచుకుంటాడు, కొంగు పట్టుకొనే ఇది చేస్తాడు, మెడ చుట్టూ రెండు చేతులు వేసి పిసుకుతాడు, చెంపలు పిసుకుతాడు.
ఇద్దరు కొడుకుల్లో పెద్దోన్నే మొత్తం కంప్లీట్గా నేనే, అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చే వరకు యూఎస్లో ఉన్నా మొత్తం నేను చూసుకున్నా. కానీ ఈ ఈ బుడికాయనైతే మొత్తం వీడు మంచి చేసిన గుడ్ చేసిన బ్యాడ్ చేసిన మొత్తం క్రెడిట్ కోర్సు అత్తమ్మ.
అవును, ఇదైతే కరెక్ట్.
ఎస్, నువ్వు ఫ్యూచర్లో ఏమైనా కూడా క్రెడిట్ అంతా నానికే.
నన్నే అంటారు, చెప్తున్నా కదా, అందుకే మంచిగా కావాలి మీరని.
అని నాని నాని now your birthday thought about positive things, not negative things.
అబ్బో
ఏంది
హాయ్ మమత, మా మమత వచ్చింది, చాలా రోజులైంది మమత మన ఛానల్లో కనిపించి. ఈరోజు స్పెషల్ డే ఏంటి అంటే మా అత్త బర్త్డే.
ఆ, అందుకే మేము వీడియో తీస్తున్నాం అనమాట. సో ఇదండి ఈరోజు ఇంట్లో పెద్ద పండగ అన్నమాట. సో మాకైతే చాలా పెద్ద పండగ. ఛానల్లో చాలా మందికి అత్తమ్మ నచ్చుతుంది కాబట్టి మీతో మాట్లాడాలి అని చిన్న వీడియో. నచ్చితే కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ చేయండి. సో చూస్తూ ఉండండి Swapna Vaitla. Thank you, bye చెప్పండి.
బాయ్.